యూదా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు. నీలో నుండి ఒక అధిపతి వస్తాడు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలిస్తాడు. బెత్లెహేములోనా? కనులైన జ్ఞానులారా, మీరు వెతుకుతున్న ఆ శిశువు ఇచట లేడు. బెత్లెహేమునకు వెళ్ళండి, ఆయన్ని కనుగొనిన తిరిగి నా వద్దకు రండి, నేనును ఆయన్ని ఆరాధిస్తాను.
అలాగే మహారాజా.
ఓ లేయా, పద, నేను ఇంటికి తీసుకెళ్తాను. నువ్వు చాలా అలసిపోయి ఉంటావు. ఇంటికి వెళ్దాం పద. ఎంతో రుచికరమైన ఆహారాన్ని తయారు చేశాను.
కైసరుకు. మీ కుటుంబ సభ్యులు కూడా పన్ను చెల్లించండి. నీ సంగతి ఏంటి?
మా ఇంట్లో నేను తప్ప ఇంకా ఎవరూ ఉండరు.
నన్ను వదిలేయండి, నా దగ్గర ఏమీ లేవు. నా దగ్గర ఉన్నదంతా ఇదే.
ఎంత ధైర్యం నీకు!
అయ్యా అయ్యా, నా భార్య ప్రసవించబోతుంది.
అయ్యా,
మా దగ్గర గదిలే వెళ్ళావని నీకు ముందే చెప్పాను కదా.
అయ్యా, నాకు మీ సాయం కావాలి. నా భార్య బిడ్డని ప్రసవించబోతోంది.
ముందు నువ్వు బయటికి పో. నువ్వు తలుపు కడిగి.
అయ్యా, నాకు సాయం చేయండి.
పోవయ్యా, దిక్కులేని మనిషి.
అంటే రాజైన దావీదు దగ్గర కూడా గొర్రెల పెంట వంటి వాసన వచ్చేదా?
ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. కానీ దేవుడు దావీదుని ఎంతో ప్రేమించాడు.
అయితే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు.
అవును, నువ్వు సరిగ్గా చెప్పావు. దేవుడు మన కొరకు మెస్సయ్యని పంపిస్తాడు.
మెస్సయ్యా? ఆ, ఈ రాత్రి చాలా నక్షత్రాలు ఉన్నాయి.
శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట చూచెదరు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు భూమి మీద సమాధానమును ఆయనకిష్టులైన మనుష్యులకు కలుగునుగాక.
నా జీవిత కాలంలో మెస్సయ్యను చూస్తానని నేనెన్నడూ అనుకోలేదు.
పరిశుద్ధ యాజకునికి ఈ సాంబ్రాణి.
లోక పాపముల కొరకు బలియాగముగా మారుతున్నందుకు ఈ బోళాన్ని సమర్పిస్తున్నాను.
అడ్వాన్స్గా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ఈ ప్రోగ్రాం కానీ పెట్టకపోతే చాలా తప్పు చేసిన అయ్యి ఉంది నేను. అద్భుతం, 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 అద్భుతం. జీవించేశారు అందరూ కూడా. నిజంగా ప్రభువే లేచి వచ్చారని అనిపించింది. ఎవరెవరికో ఎక్కడెక్కడో నంది అవార్డ్స్ ఇస్తారు, రియల్గా మీకు ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ కూడా చూస్తే నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు దేవుడు. వీళ్ళ మన కళ్ళకి కనపడేలాగా మీరు రోజు వాక్యం చెప్తూనో చర్చిల్లో చెప్పేవి రియల్గా భగవంతుడిని చూసినట్టుగా మీరు చేస్తున్నారు. ఇది మనం నాకు నచ్చితే అది ఎంత కష్టమైనా కానీ దాన్ని వదలను, అలాగే మిమ్మల్ని కూడా వదలను. అన్నీ తొలగిపోతాయి. అడ్డంకులు తొలగించి వాళ్ళందరూ వెళ్ళిపోతారు, బయటికి బయటికి వెళ్ళిపోతారు. అందుకని చాలా అద్భుతం.
వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. అలాగే ఈ సమయంలో సివైఆర్ పీడబ్ల్యూ గౌరవ సలహాదారులైనటువంటి జప్నర్ హాస్పిటల్ సూపరింటెండెంట్.
అప్పటి వరకు ఈ దేశంలోనే లేదు ఒక రాజకీయ నాయకుడు క్రిస్మస్ చేయడం అనేది, ఒక అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్యే గారు చేయడం అనేది, ఒక మంత్రి గారు చేయడం అనేది. ఈ దేశంలో ఎవరు కట్టి ఉండరు యేసు ప్రభు విగ్రహాన్ని? ఒక రాజకీయ నాయకులు. అది కూడా మన మల్లాడి కృష్ణారావు గారికి సొంతమైంది. యానం నడిబొడ్డున దాదాపు డెబ్బై అడుగుల ఎత్తైన యేసు ప్రభు విగ్రహం యానం వచ్చే వాళ్ళకి, ఎదురులంక వారధి మీదకి వచ్చే వాళ్ళందరికీ దర్శనమిస్తూ వారిలో విశ్వాసాన్ని, భక్తిని కలిగించే విధంగా నిర్మించారు.
ఆ యేసయ్యకు ఒకసారి వందనాలు తెలియజేస్తూ మరి కార్య
దేవా, నీ అపారమైన కృప.
మన మధ్యలో భారతదేశంలోనే ఒక విశిష్టమైన వ్యక్తిత్వం కలిగిన బహుగొప్ప రాజకీయవేత్త దైవజనులు మల్లాడి కృష్ణారావు గారిని ఆహ్వానించేటప్పుడు ఇలా ఆహ్వానించారు, మన కృష్ణారావు గారు అని. అంత గొప్ప స్థానం మా సేవకుల హృదయంలో మీరు సంపాదించుకున్నారు సార్. భారతదేశంలోనే మీరు యునిక్. నాకు తెలిసి ఇన్ని సంవత్సరాలు మన సేవలో కంటిన్యూస్గా ఒక్క సంవత్సరం కూడా ఆగకుండా క్రిస్మస్ మేము కూడా జరిపించలేకపోయామేమో. ఇరవై నాలుగు సంవత్సరాలు నిరాటంకంగా జరిగిస్తున్నారు. ఈ దేశానికి మీరు కిరీటం వంటి వాళ్ళు సార్. వారి ముందు పొగడటం కాదు, ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన రాజకీయ నాయకులు చాలా అరుదు. ఈ యానం పట్టణ ప్రజలు నిజంగా ఈ బిడ్డలు దా-, భాగ్యవంతులని చెప్పటంలో సందేహం లేదు. రాగల దినాల్లో వీరిని ఈ దేశానికి మంత్రిగా కాదు, ఎమ్మెల్యేగా కాదు, ముఖ్యమంత్రి స్థానంలో దేవుడు కూర్చోబెట్టాలి. అది మన కళ్ళతో చూడాలి, మన చెవులతో వినాలి, మన నోటితో ప్రభుని స్తుతించాలి. ఇరవై నాలుగు సంవత్సరాల నుండి చూస్తా ఉన్నాను, అందరికీ ఏదో పంచుతూ ఉన్నారు. నేను అనుకున్నాను ఏ బిస్కెట్లు చాక్లెట్లు పంచుతున్నారు అనుకున్నా. ఆ తర్వాత తెలిసింది బిర్యానీ ప్యాకెట్లు పంచుతున్నారట. మీ హృదయం అంత గొప్పది సార్.
Thank you, thank you, thank you, thank you. వారిని బట్టి అందరం ఒకసారి రెండు చేతులు పైకెత్తి మనల్ని దర్శించిన దేవుడే వారిని పరిపూర్ణంగా దర్శించాలి. దేవుడే వారిని శ్రీమంతులుగా నిలవబెట్టాడు, శ్రీమంతులుగా నిలవబెట్టాడు. అయితే పరిశుద్ధాత్మ ప్రేరేపణచే నేను ఒక పుస్తకం రాశాను, అరణ్య యాత్ర ఇది పరలోక యాత్ర, అరణ్య యాత్ర ఇది పరలోక యాత్ర. ఈ పుస్తకాన్ని వారికి బహుమానంగా అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. Thank you sir. దేవుడు నాచే రాయించిన
బైబిల్గా భావిస్తానండి.
Thank you sir, thank you. ఇవ్వటానికి చంద్రుణ్ణి పంచిపెట్టాడు. తిథులు రాసులు తెలియచేయటానికి నక్షత్రాలను పంచిపెట్టాడు. సూర్యుడు ఎవరు? పంచిపెట్టబడినవాడు. చంద్రుడు ఎవరు? పంచిపెట్టబడినవాడు. నక్షత్రాలు ఎవరు? పంచిపెట్టబడినవారు. జ్ఞానం కలిగిన ఏ మనిషి అయినా పంచిపెట్టబడిన వాటిని అనుభవిస్తాడు, పంచిపెట్టిన వానిని ఆరాధిస్తాడు. ఇప్పుడు
సార్ వాక్యం విన్న తర్వాత ఈరోజు అన్నీ అద్భుతంగానే ఉన్నాయి. మా యానం అమ్మాయి సునీత వచ్చి అద్భుతమైన దైవ గీతాలు పాడింది. అలాగే డెబ్బై మంది కళాకారులు ఈ స్టేజ్ మీద అద్భుతాన్ని సృష్టించారు.